చక్కగా పట్టుకొని మా మిడిల్ ఉండు.
కింద కింద పట్టు.
అది తమ్ముడు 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 తమ్ముడు
ఓకే, అదేవిధంగా
మధు మహేష్ పట్టుకోమని.
ఈ యొక్క అంబేద్కర్ యువజన సంఘ అధ్యక్షుడు యాదగిరి గారిని వేదిక మీకు ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా మన తమ్ముడు మిత్రుడు ఇంకెవరన్నా ఓకే అన్న ద్వారా ఈ యొక్క యూట్యూబ్ channel యొక్క లోగోను జంగ యాదగిరి గారు ప్రారంభించేసి వారిద్దరి ఆధ్వర్యంలో దాన్ని ఇనాగరేషన్ చేయాల్సిందిగా కోరుతున్నాం. ఓకే, ఇప్పుడు ఈ యొక్క మా ఊరి మరో Janapadham ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ని ప్రారంభించిన సందర్భంలో గ్రామ సర్పంచ్ తిరుమల కిషన్ గారిని తమ యొక్క అమూల్యమైన సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
సోమార గ్రామ యువకులకు, ఉప సర్పంచ్ గారికి, జంగ యాదగిరి గారికి అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ, ఇవాళ వాస్తవానికి సోమవారంలో యూట్యూబ్ channel చేసినందుకు ఇక్కడ యూట్యూబ్ channel మన మన ఊరు యూట్యూబ్ channel కొట్టగానే మన స్టేట్లో ఏం జరిగేది మొత్తం కనిపించడం జరుగుతుంది. ఇది చాలా గొప్ప విషయం. వాస్తవానికి నేను ఊహించలేదు ఇంత మంచి చక్కటి కార్యక్రమానికి మధు గారికి నేను ధన్యవాదాలు చెప్తూ కోరుకుంటున్నాను.
అదేవిధంగా ఉప సర్పంచ్ బొమ్మకంటి జంపన్న గౌడ్ గారు కూడా తన సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
మా ఊరి Maro Janapadham యూట్యూబ్ channel చేసిన మధు గారికి, అధ్యక్షత వహించిన శ్రీధర్ గారికి, గౌరవనీయులైన సర్పంచ్ గారికి, యువకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇది మంచి కార్యక్రమం. ఇందులో అన్ని మంచి మంచి విషయాలు, మన ఊరి విషయాలు కానీ బయట జరిగే విషయాలు కానీ మంచి కార్యక్రమాలను అందించాలని మీ అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ చిన్న ఉపన్యాసం.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ చెప్పు. మళ్ళీ
అది నోరు దాకా పెట్టాల్సిన అవసరం లేదు.
ఏడా ఏడా?